ఏ దొంగ దొంగ వచ్చాడే అన్ని దోచుకుపోతాడే, ఏ దొంగ దొంగ వచ్చాడే జంతర్ మంతర్ చేస్తాడే. మరే మామూలుగా ఉండదు జగనన్నతో ఎవరు, శాంతం నాకించేస్తాడు. అట్టా చేసే ఐదేళ్ళు రాష్ట్రాన్ని సాగనాగించాడు. కానీ అదేటో ఏమో జగనన్న మాత్రం మంచి చేశాను అవార్డులు ఇవ్వాలి అంటుంటాడు. ఏటి జగనన్న చేసిన మంచి? రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చిన కంపెనీలను తరిమి కొట్టడమా? అట్టా చేసిందే కాక ప్రస్తుతం కూటమి ప్రభుత్వం తీసుకొస్తున్న పెట్టుబడులన్నీ తానే తీసుకొచ్చానని కాస్త కూడా సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నాడు. ఆ రెన్యూ పవర్, బ్రూక్ఫీల్డ్ కంపెనీలు జగనన్న హయాంలోనే వచ్చాయని వైసీపీ వాళ్ళు ఫోటోలు విడుదల చేశారు. సరే వచ్చాయే అనుకుందాం, వచ్చిన కంపెనీలే మళ్ళీ ఎందుకు వస్తున్నాయి ఇప్పుడు? పోనీ జగనన్న హయాంలోనే వచ్చాయంటే మరి ఇప్పటికే రాష్ట్రంలో కంపెనీలు ఉండాలి కదా. ఈ చిన్న ఇదే మర్చిపోయి ఫేకు కామెంట్లతో ఫేకు పోస్టులతో పరువు పోగొట్టుకుంటున్నాడు జగనన్న. అసలు ఇదే ఏంటంటే ఆ పెట్టుబడులు జగనన్న హయాంలో రాలేదు. రెండు వేల పంతొమ్మిదికి ముందు చంద్రబాబు గారి హయాంలో వస్తే ఆనక కమిషన్లు ఇవ్వలేదని వాటిని తరిమి కొట్టాడు జగనన్నయ్య. ఇప్పుడు మళ్ళీ ఆ కంపెనీలను లోకేష్, చంద్రబాబు ఇద్దరు బతిమాలుకొని రాష్ట్రానికి అట్టుకొచ్చారు. అది కూడా జగనన్న భూతం మళ్ళీ రాదని హామీ ఇస్తేనే వాళ్ళు ముందుకొచ్చారట. అట్లాంటిది జగనన్న తానే తెచ్చానని సన్మానం చేయాలని అంటున్నాడు. అప్పుడు ఎప్పుడో ఎనభై వేల కోట్లు పెట్టుబడులు పెట్టేందుకు చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒప్పందాలు చేసుకున్నాయి కంపెనీలు. కానీ జగనన్న వంకర బుద్ధి రాష్ట్రాన్ని ఎట్టా బాగుపడనిచ్చింది చెప్పండి. అన్న అధికారంలోకి రాగానే అన్ని ఒప్పందాలని రద్దు చేసి చికెన్ కొట్లు మటన్ కొట్లు ఎట్టుకోవాలి, ఏ కంపెనీలు మనకొద్దు అనేవాడు. పైగా పెట్టుబడులు పెట్టేందుకు వచ్చిన కంపెనీలని చంద్రబాబు బినామీ కంపెనీలని ముద్రేయి తరిమి కొట్టాడు. ఆ కంపెనీలు అట్ట కాదే బాబా, మీరు ఆటమే బాగుపడుద్ది అని చెప్పడానికి ప్రయత్నం చేసినా జగనన్న లేదు లేదు మేము పచ్చల కంపెనీలు ఎట్టుకుంటాం అని భయపెట్టేశాడు. జగనన్న పట్టుకున్న కుందేలుకు మూడే కాళ్ళని అప్పుడు అర్థమైంది చాలా మందికి. అప్పుడు తరిమి కొట్టిన కంపెనీలనే మళ్ళీ ఇప్పుడు తాను తీసుకొచ్చానని చెప్పుకోవటానికి ఎట్టా సిగ్గనిపించడం లేదో మరి జగనన్నకి. ఆ కెనడా కంపెనీ బ్రూక్ ఫీల్డ్ లక్ష కోట్లు పెట్టుబడి పెట్టడానికి వస్తే ఆ కోడిగుడ్డ అమర్నాథ్ యాక్సిస్ ఎనర్జీ అనే మరో కంపెనీతో ముడిపెట్టి అది కూడా తానే తీసుకొచ్చానని డప్పు కొట్టుకుంటున్నాడు. ఆ యాక్సిస్ ఎనర్జీ కంపెనీ టీడీపీ హయాంలో వస్తే జగనన్న రెండు వేల పంతొమ్మిదిలో తాను వచ్చాక రాష్ట్రం నుంచి తరిమేశాడు. తరిమేసిన కంపెనీ మళ్ళీ వస్తుందంటే అది మా గొప్పతనమే అంటున్నారు వైసీపీ వాళ్ళు. ఏటైనా జగనన్న మాటలకి అర్థాలే వేరు. అన్నతో మొదటి నుంచి వచ్చిన సిక్కే ఇది. నాశనం చేసి మంచి చేశానంటాడు, సన్మానం చేయాలి శాలువాలు కప్పాలి అంటాడు. ఇట్లాంటి దిక్కుమాలిన రోగం జగనన్నకి తప్ప దేశంలో కాదు కాదు ప్రపంచంలోనే ఎవ్వరికీ లేదు కాబోలు.